ప్రత్యేక హోదా, విభజన హామీల అమలుపై విస్తృత చర్చ జరుగుతున్న వేళ రాష్ట్ర అవసరాలు, ఆకాంక్షల్ని ప్రధానికి నివేదించారు ముఖ్యమంత్రి. కృష్ణా పుష్కరాలకు ఆహ్వానించేందుకు శుక్రవారం మోదీని కలిసిన సందర్భంగా లేఖ సమర్పించారు. వచ్చే ఎన్నికల్లో గెలవాలంటే హామీలు నెరవేర్చక తప్పదని తేల్చి చెప్పారు. గత ఎన్నికల్లో AP ప్రజలు కాంగ్రెస్ను మట్టికరిపించి తెలుగుదేశం భాజపా కూటమికి పట్టం కట్టిన విషయాన్ని మరచిపోవద్దని లేఖలో ప్రస్తావించారు. రాష్ట్రానికి ప్రత్యేక హోదాపై పార్లమెంట్లో ఆర్థిక మంత్రి అరుణ్ జైట్లీ చేసిన ప్రకటనతో ప్రజల్లో చెలరేగిన ఆందోళనను ముఖ్యమంత్రి చంద్రబాబు ప్రధాని దృష్టికి తీసుకెళ్లారు. కృష్ణా పుష్కరాలకు రావాలని ప్రధానమంత్రిని ఆహ్వానించిన సీఎం ఆయనకు నాలుగు పేజీల లేఖ అందజేశారు. హోదాపై జైట్లీ సమాధానం అసంతృప్తి కలిగించిందని పేర్కొన్నారు. రాష్ట్రంలో అత్యవసర అభివృద్ది పనుల కోసం నిధులు కావాలని కోరారు. ఇక కేంద్రమిచ్చిన హామీలు అమలు చేయడంపైనే వచ్చే ఎన్నికల్లో తెలుగుదేశం భాజపా విజయం ఆధారపడి ఉందని చంద్రబాబు స్పష్టం చేశారు. వాగ్దానాలు నెరవేర్చకపోతే ప్రజల విశ్వాసాన్ని కోల్పోయే ప్రమాదముందన్నారు. మొత్తం పద్నాలుగు అంశాల్ని ముఖ్యమంత్రి ప్రస్తావించారు. రాష్ట్రానికి ప్రత్యేక హోదా ఇవ్వాలని కోరారు. హిమాచల్, ఉత్తరాఖండ్ తరహాలో పరిశ్రమలకు రాయితీ అవసరమన్నారు. రెండు వేల పద్నాలుగు పదిహేను ఆర్థిక సంవత్సరానికి కేంద్రం భర్తీ చేయాల్సిన రెవెన్యూ లోటు పదమూడు వేల రెండు వందల డెబ్బై ఐదు కోట్ల రూపాయలనే విషయాన్ని గుర్తు చేశారు. రుణాలు తెచ్చుకునేందుకు వీలు కల్పించేలా ఎఫ్ఆర్బీఎంను మూడు పాయింట్ ఐదు శాతానికి పెంచాలని విన్నవించారు. రెండు వేల పద్దెనిమిది పంతొమ్మిది నాటికి పోలవరం ప్రాజెక్టు పూర్తికి నిధులు సమకూర్చాలని ప్రధానమంత్రిని అడిగారు. అమరావతిలో హైకోర్టు, శాసనసభ, రాజ్భవన్ లాంటి ప్రభుత్వ భవనాల నిర్మాణానికి నిధులు ఇవ్వాలన్నారు. విజయవాడ, విశాఖ మెట్రో ప్రాజెక్టు నిర్మాణానికి ఆర్థిక సాయం కోరారు. రాయలసీమ, ఉత్తరాంధ్ర జిల్లాల అభివృద్ధికి బుందేల్ఖండ్, కోరాపూర్, కలహండి తరహాలో ఏడాదికి రెండు వందల కోట్ల చొప్పున ఐదేళ్లపాటు డబ్బులు కావాలని లేఖలో సీఎం పేర్కొన్నారు. షెడ్యూల్ తొమ్మిది, పదిలోని సంస్థలు, కార్పొరేషన్ల విభజన, విశాఖ రైల్వే జోన్, రాష్ట్రంలో రిఫైనరీ, దుగరాజపట్నం నౌకాశ్రయం, కడప జిల్లాలో ఉక్కు కర్మాగారం నిర్మాణం, కృష్ణా గోదావరి జల వివాదాల పరిష్కారానికి అపెక్స్ కౌన్సిల్ ఏర్పాటు అంశాల్ని ప్రస్తావించారు. విభజన చట్టం ప్రకారం శాసనసభ స్థానాల్ని రెండు వందల ఇరవై ఐదుకి పెంచడంపై తక్షణం నిర్ణయం తీసుకోవాలని ముఖ్యమంత్రి విజ్ఞప్తి చేశారు.